ప్రధానమంత్రి గారు రెండు ఉపయోగాలు ఆశించి మాట చెప్పారు. ఒకటి ఏంటంటే వ్యక్తిగత ఆరోగ్యం మెరుగుపరుచుకోవడం. రెండవది ఏంటంటే ఇవాళ దేశంలో మనం వాడే వంట నూనెలు మనం ఉత్పత్తి చేసుకోవడం లేదు. మలేషియా నుంచో ఇండోనేషియా నుంచో దిగుమతి చేసుకుంటున్నాం. మనము ప్రతి సంవత్సరం మనం వాడే వంట నూనెలు, పప్పు దినుసులు 1,75,000 కోట్ల రూపాయల విలువైనటువంటి వాటిని దిగుమతి చేసుకుంటున్నాం. మరి ఆత్మ నిర్భరత అంటే ఏంటి? మనం తినే వంట నూనెని, మనం వాడే పప్పు దినుసుల్ని ఇతర దేశాల మీద ఆధారపడకుండా మన దేశమే ఉత్పత్తి చేసుకొని ఆత్మ నిర్భరతను సాధించడం. 1,75,000 కోట్ల రూపాయల దిగుమతి చేసుకుంటున్నామంటే అంత విదేశీ మారక ద్రవ్యాన్ని మనం వెచ్చిస్తున్నాం. దాని మూలాన భారత ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి మనం ఖర్చు పెట్టే విదేశీ మారక ద్రవ్యాన్ని తగ్గించాలి. తగ్గించాలంటే 10% మీరందరూ కనుక వాడకం తగ్గిస్తే, మనందరం తగ్గిస్తే 10% 1,75,000 రూపాయల్లో కోట్లలో 17,000 కోట్లు ఆదా అవుతుంది. రెండవది, మీ ఆరోగ్యాన్ని పరిరక్షించడం కోసం ఇచ్చిన సలహాతో పాటు ఈ చర్య దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క ఆరోగ్యాన్ని కూడా పరిరక్షిస్తుంది. కాబట్టి డబుల్ ఇంజిన్, డబుల్ అడ్వాంటేజ్. కాబట్టి మన ప్రధానమంత్రి గారు చెప్పిన దాని ప్రకారం మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. నూనె గింజల్లో ఆత్మనిర్భరతను సాధించడం, పామాయిల్ మిషన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు, పామాయిల్ తోటలు వేస్తున్నారు. పామాయిల్ మనం ఉత్పత్తి చేసే దిశగా అనేక అడుగులు పడుతున్నాయి. రాబోయే రోజుల్లో తప్పకుండా వంట నూనె విషయంలో, పప్పు దినుసుల విషయంలో, పల్సెస్ విషయంలో మనం ఆత్మనిర్భరతని సాధిస్తాం. మూడో విషయం కూడా చెప్పి, ఇంకా రెండు విషయాలు చెప్పి సెలవు తీసుకుంటాను. గత కొంతకాలం క్రితం వరకు భారతదేశం తనకు కావలసిన రక్షణ సామాగ్రిని మొత్తాన్ని 100కి 100% మనం విదేశాల నుండి దిగుమతి చేసుకున్నాం. ఇవాళ ఆత్మ నిర్భరత కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన రక్షణ అవసరాలకు అవసరమైనటువంటి సామగ్రిని, ఆయుధాలను మనకు మనం ఉత్పత్తి చేసుకోవడంతో పాటు ఈరోజు గత సంవత్సరం 35,000 కోట్ల రూపాయల రక్షణ ఉత్పత్తులు మనం ఎగుమతి చేశాం ఇతర దేశాలకు. అంటే మనం మన వాటిని, మనకు కావలసిన వాటిని తయారు చేసుకోవడంతో పాటు ఎక్కువగా ఉత్పత్తి చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేసి మనం విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదిస్తున్నాం. మన విశాఖపట్నంలో ఉన్న Naval Science and Technological Laboratories NSTL వాళ్ళు రూపొందించిన మిసైళ్లని ఇవాళ అనేక ఇతర దేశాలకు మనం ఎగుమతి చేస్తున్నాం. అనేక దేశాల వాళ్ళు మన ఉత్పత్తుల కోసం ఎదురు చూస్తున్నారు. రక్షణ రంగంలో మనం ఆత్మ నిర్భరతని సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక వాహనం వాడుతున్నారు. స్కూటర్ వాడుతున్నారు, మోటార్ సైకిల్ వాడుతున్నారు, కారు వాడుతున్నారు, అనేక రకాలైనటువంటి వాహనాలు. మనం సామాన్లు రవాణా చేయటానికి లారీలు వాడుతున్నాం, ప్రయాణికులకు బస్సులు వాడుతున్నాం. ఇవన్నీ కూడా నడవాలంటే ఏం కావాలి? ఇవన్నీ కావాలంటే ఏం కావాలి? నడవాలంటే క్రూడ్ ఆయిల్ కావాలి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ కావాలి. పెట్రోలు డీజిల్ దేంట్లో నుంచి వస్తుంది? Crude oil. Crude oil నుంచి మనం తయారు చేసుకుంటాం. మన దేశంలోని వాహనాలు నడవటానికి కావలసిన పెట్రోల్ డీజిల్ తయారు చేసుకోవడానికి ఎంత మొత్తంలో మనం క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నాం సంవత్సరానికి? అసలు దేశంలో సంపాదించేదంతా దానికే పోతుంది. సుమారుగా అటు ఇటుగా 20 లక్షల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం మనం క్రూడ్ ఆయిల్ దిగుమతులకు ఖర్చు పెడుతున్నాం. మరి క్రూడ్ ఆయిల్ వాడకుండా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మనం మన వాహనాలను తిప్పుకునే వ్యవస్థ ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందా లేదా?
డీజిల్ పెట్రోల్ ఆపేయాలి. మరి మీ కార్లు స్కూటర్లు ఇంట్లో పెట్టుకోవాలా ఆపేస్తే? ఈరోజు ఆటోమొబైల్ రంగంలో ఉన్నటువంటి అన్ని వాహనాలు క్రూడ్ ఆయిల్తో తయారు చేసిన పెట్రోల్, డీజిల్ లేకుండా నడిచే విధానాన్ని తీసుకురావడం ద్వారా మనం దిగుమతి చేసుకునే క్రూడ్ ఆయిల్ని ప్రతి సంవత్సరం ఏటా తగ్గించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ మీరు వాడే పెట్రోల్ మీ స్కూటర్లో, కారులో దాంట్లో 20% ఇథనాల్ కలిసి ఉంది. ఇథనాల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇథనాల్ చెరుకు పిప్పి నుంచి వస్తుంది. ఇథనాల్ ముక్కిపోయిన జొన్నల నుంచి వస్తుంది, ముక్కిపోయిన బియ్యం నుంచి వస్తుంది, బియ్యం నూక నుంచి వస్తుంది, మొక్కజొన్న నుంచి వస్తుంది. ఇవన్నీ ఎవరు ఉత్పత్తి చేస్తారు? దేశంలో ఉన్న రైతులు. మనం విదేశీ మారక ద్రవ్యానికి ఖర్చు పెట్టే దాంట్లో కొంత భాగం ఇవాళ రైతులు కష్టపడి శ్రమించి పండించే వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా ఇథనాలను తయారు చేయడం, దాన్ని పెట్రోల్లో 20% కలపడం ద్వారా ఆ 20% మేరకు మనం క్రూడ్ ఆయిల్ దిగుమతిని తగ్గించుకోగలుగుతున్నాం. గత సంవత్సరం దీని మూలంగా మనకి మిగిలినటువంటి 35,000 కోట్ల రూపాయలు రైతుల యొక్క జేబుల్లోకి వెళ్ళాయి. 35,000 క్రోర్స్. నాలుగైదేళ్లుగా సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయలు రైతులకు వారి యొక్క ఉత్పత్తులకు అందాయి. దీన్ని ప్రోత్సహించడం మంచిదా కాదా? ఈరోజు పెట్రోలు డీజిల్తో కాకుండా నడిచే ఎలక్ట్రిక్ వాహనాలు వస్తున్నాయి. ఎలక్ట్రిక్ స్కూటర్లు వచ్చాయి, ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్స్ వచ్చాయి, ఎలక్ట్రిక్ కార్లు వచ్చాయి. నేను పెట్రోలు డీజిల్ వాడకూడదని నా స్కూటర్ని నేను ఎలక్ట్రిక్ స్కూటర్గా మార్చాను, నా కారుని నేను ఎలక్ట్రిక్ కారుగా మార్చాను అన్నవాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. 1, 2, 3, 4, 5. ఇంతమంది ఉంటే ఐదుగురు ఎత్తారు.
Electric shift అంటే we won't use petrol car, diesel car, but we use electric vehicle. ఆ ఎన్ని వచ్చేస్తున్నాయి, ఏం మీరు దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ ఏ రకమైన ఇబ్బంది లేదు. దయచేసి మీరు త్వరగా నిర్ణయం తీసుకోండి, ఏమి సమస్య లేదు. నేను ఒరిస్సాకు గవర్నర్గా వచ్చిన నెల రోజుల్లో గవర్నర్ వాడే కార్ల కాన్వాయ్లో ఉన్న వాటిని పెట్రోల్ డీజిల్ కార్లు పక్కన పెట్టి ఎలక్ట్రిక్ కార్లనే వాడుతూ ఉన్నాను. మరి ఎలక్ట్రిక్ కార్లు వాడతామండి, మరి కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందండి అనే ప్రశ్న అడగచ్చు. ఎక్కడి నుంచి వస్తుంది? సోలార్ నుంచి వస్తుంది. సోలార్ నుంచి కరెంట్ వస్తుంది. ఈ సోలార్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేసే వ్యవస్థను కూడా రాజ్భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్భవన్లో పనిచేసే ఉద్యోగస్తులందరికీ నేనేం చెప్పానంటే, ఎవరైతే పెట్రోల్ స్కూటర్ని ఎలక్ట్రిక్ స్కూటర్గా మారుస్తారో, ఎవరైతే పెట్రోల్ కారుని డీజిల్ కారుని ఎలక్ట్రిక్ కారుగా మారుస్తారో వాళ్ళందరికీ రాజ్భవన్లో ఉచితంగా ఛార్జ్ చేసుకునే అవకాశం కల్పిస్తాం. ముఖ్యమంత్రి గారు ఆ నిర్ణయం తీసుకోవచ్చు, నేను తీసుకునే నిర్ణయం నేను తీసుకున్నాను, రాజ్భవన్కు నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఈ రకమైన నిర్ణయం తీసుకుంటే ఇంకా మరింతగా క్రూడ్ ఆయిల్ దిగుమతి తగ్గుతుందా లేదా? క్రూడ్ ఆయిల్ దిగుమతి తగ్గితే దేశం యొక్క ఆత్మ నిర్భరత వస్తుందా లేదా? కాబట్టి ఇవాళ ఇన్ని అవకాశాలు, ఇన్ని మార్గాలు దేశం యొక్క ఆర్థిక వ్యవస్థని పరిపుష్టి చేయడానికి, ఆత్మ నిర్భరతను మనం సాధించడానికి, దేశాన్ని వికసిత్ భారత్గా రూపొందించడానికి ఇన్ని మార్గాలుంటే ఈ మార్గాలను మనం అనుసరించి ఆత్మ నిర్భరతకు మేము పాటుపడతాం అనే ఒక సంకల్పాన్ని ఈ ఆత్మ నిర్భర్ సంక్రాంతి సందర్భంగా మీరందరూ తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. మీ అందరికీ మరొకసారి ఆత్మ నిర్భర్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆత్మ నిర్భరత మీద మీరు దృష్టి పెడతారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.